ఓ నేను ఇప్పుడు బాగుంది పిల్లవాళ్ళు అరే నువ్వు కూర్చోవయ్యా ఏంటి నువ్వు సీటు మాటలు లేచి నుంచి ఇంట్లో అంత బాగున్నారా బాగున్నారు ఆ మావయ్య పిల్ల తరపు నుంచి ఇచ్చి తర్వాత ఏదైనా స్పెషల్ గా చేయాలని అమ్మాడు ఏముందయ్యా స్పెషల్ గా పిల్లను పంపితే చాలు అదే స్పెషల్ ఆ తర్వాత అన్ని అవే వస్తాయి కదరా ప్రకాష్ కొత్త కొడుకు సిగ్గుపడుతున్నాడు రాజకీయాలు ఎలా ఉన్నాయి బాగున్నాయి ఈసారి ఖచ్చితంగా సీట్ ఇస్తానంటున్నారు వాళ్ళకి చెప్పలేదండి చెప్తా అంటే అసలే దీనికి మతి మరుపు ఎక్కువ రే నువ్వు నిచ్చిదాత ఉండవు చూడాలన్నావు వెళ్ళి చూడు నిన్నే చూశాను బాగుంది నిన్న నువ్వు చూసింది నా అడ్రస్ రా నీ డ్రెస్ వెళ్ళి చూడు చూసింది రాజకీయాల్లో వెళ్ళదురా అంటే వెళ్ళావు ఉన్నమతి కాస్త పోయింది సరిగ్గా చూడరా చూస్తేనే కదా తెలిసేది అలాగే మీరు మాట్లాడుతూ అదే కూర్చోవ ఎన్ని సార్లు వేస్తావు ఒకసారి లేవడానికి అందరూ ఏడుస్తుంటే

కూర్చోండి ఏంటి నుంచున్నావు ఇచ్చేసి వెళ్ళు పొరపాటు నాది ఎందుకు ఆవేశపడతారు అభ్యసపడి ఆడదే సుఖపడినట్లు చరిత్రలో లేదు బాయ్ మీలాగే నడుస్తున్నాడని వెనకాల నడవంటావా ఈ రోజు వాడికి పిల్లలతో పాడుతున్నాం వాడు వాడే హీరో ఒకరోజుకే కావదు అయినా తల చీప్ గవర్నమెంట్ చీప్ చెప్తాం నరసింహ మ్యాన్ ఆఫ్ ది పవర్ అంటే మీ సుందరుడే మ్యాన్ ఆఫ్ ది బ్యూటీ

వీరికి పిల్లలు చూడటానికి వెళ్తామే ఒక కర్మ పైగా నడిచి వెళ్తాం జీపు లో ఇల్లు ఉండాల్సింది జీపులో వెళ్తే ఎవడ పిల్లలు ఏ పెంచు కారణంలోనో ఏ ప్రేమ కారణంలోనో తర్వాత ఏ గాడు మీద లేదా నడిచి వెళ్ళాలి అందరూ గంగారత్నం గారు పిల్లలు చూడడానికి వెళ్తున్నారా పిల్లలు చూడటానికి వస్తున్నావు నువ్వు గురుదిలు పారిపోయారా సమాసం మాడుతున్నారు ఈయన పెళ్ళికొడుకు కాదన్నా పెళ్లి కొడుకు వీడు కానీ వీడేసుకున్న డ్రెస్ నాది అందుకే సక్కగా ఉన్నారు రండి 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 కళ్ళు బాగా కనబడుతున్నాయా ఇందులో పెళ్లి కొడుకు వీడు కానీ వీడు వేసుకున్న డ్రస్ నాది అండి ఇప్పుడు ఎప్పుడూ తాపగా ఉన్నాడు నరసింహ ఏమా పెళ్లి కొడుకు నేనే ఇక మీద డ్రెస్ మాత్రం ఇది కాదు ఓకే అలాగా ఏష్ బాబు పెళ్లి కొడుకు ఎవరు అన పెళ్లి వీడే కానీ వీడు వేసుకున్న డ్రస్ నాది కాదు వాడి అడిగాడా ఈ డ్రెస్ గురించి మాట్లాడ అడిగాడా ఇక మీద డ్రెస్ గురించి మాట్లాడగొడతాం రా పెళ్ళు ఇటు అవును కదా ఫాల్ట్ ఉంది రండి రండి పెళ్లి అంత పెళ్లి కొడుకుల పడి రండి పెళ్లి కొడుకు నేను పెళ్లి కొడుకు వీడు కానీ వీడేసుకున్న డ్రెస్ గురించి మాట్లాడను నరసింహ ఇలా దగ్గరకు రామ్మా పెళ్లి కొడుకు తేనే దయచేసి ఈ డ్రెస్ గురించి మర్చిపో అలా పోదామ్మాదా ఇందులో పెళ్లి కొడుకు ఎవరు నాకే తలబెట్లేదు నువ్వే అడగమ్మా చె పెళ్లి కొడుకు వీడేనమ్మా కానీ వీడేసుకున్న డ్రెస్ గురించి నేను పెళ్లి కొడుకు నాకు నీ డ్రెస్ వద్దు ఈ పెళ్లి వద్దు జీవితాంత్రం ఏరింగ్ ఉందసర నువ్వు మళ్ళీ బురదలో పడకూడదనే నేను జీప్ లో తీసుకెళ్తాను పెళ్ళి ఒప్పుకుందంటే వచ్చేనలే నీ పెళ్ళి నర్తమా ఒక్కన దూడమంటే మంది చూసినట్టున్నా అంతా నీ అదృష్టం మంచి పిల్లని చూసి సెలెక్ట్ చేసుకో నీతో కొంచెం ఒంటరిగా మాట్లాడాలి ఏ ఆ అమ్మాయి ఊరికే ఒక చూపు చూసినందుకే అందరూ అతడికి పారిపోయారు ఒక కాడ పిల్ల ముందు నా పరుగు తీస్తారందుకు దద్దమ్మల పొండు రావతనికే తాను ప్రచోదకం కదా నేను ఒంటరగా వదిలేటం ఎలాగానే ఆలోచిస్తున్నావు దీనికి ఎంత వస్తాయమే సరే వెళ్తా ఉండే వెంట్రా జాగన్నా నువ్వెంతో అదృష్టవంతుడివి ఎందుకు నాకే నువ్వు నచ్చినావే ఓ నా అందం చూసి అంతస్తు చూసి అర్హత చూసి ఎంతో మంది నీకన్నా చదువుకున్న వాళ్ళు డబ్బున్న వాళ్ళు అందగాళ్లు నా కోసం వలవేసి చూసారు మన దేశంలో మాత్రమే కాదు విదేశాల్లో కూడా కానీ అదృష్టవంతుడివే కదా నా చిన్న వయసులో నాకు సరిగ్గా ఊహ తెలియని వయసులో నీతో ఆడుకున్నానని చెప్పారు పాత విషయాలు నా జ్ఞాపకం లేవు కొత్త కొత్తగా లోకం మారుతున్నప్పుడు పాత విషయాలు పిచ్చి వాళ్ళ జ్ఞాపకం పెట్టుకుంటారు అదేంటో తెలీదు నువ్వు పావును పట్టుకున్నప్పుడు నీ ధైర్యం నాకు నచ్చింది దొంగసారాని పేకాటని నువ్వు అరికట్టినప్పుడు నీ ఆవేశం నాకు నచ్చింది నువ్వు ఎద్దును లొంగ తీసినప్పుడు నీ సాహసం నాకు నచ్చింది నా ఇంటికే వచ్చే నువ్వు నాకే అడ్వైస్ ఇచ్చినప్పుడు నీ మాటలు నాకు నచ్చాయి అన్నిటినీ మించి నీ స్టైల్ నాకు బాగా నచ్చింది ఇటువంటి ఫైవ్ డిఫరెంట్ ఫేసెస్ నీకున్న ఐదు రూపాయలు చూసి నేను ఆనందించాను నువ్వెంతో అదృష్టవంతుడివి నాకు నచ్చిన విధంగా ఉన్నావు ఐ వాంట్ ఎవ్రీథింగ్ బెస్ట్ ఇన్ మై లైఫ్ నా డ్రెస్ నా కార్ నా బంగ్లో నా బెడ్రూమ్ అంతెందుకు నా ఇంట్లో కుక్క దగ్గర నుంచి నేను కట్టుకోపోయే మగాడు వరకు ఐ వాంట్ ద బెస్ట్ యు ఆర్ వన్ ఇన్ ద బెస్ట్ నీ వంటి ఒక మగాడిని పెళ్లి చేసుకుని నాకు పరిచయం ఉన్న నా సొసైటీ నా ఫ్రెండ్స్ ముందు నుంచో పెట్టాలని నేను ఆశపడుతున్నాను నీ చెల్లెలికి నా అన్నయ్యకి జరిగిపోయే నిశ్చితార్థం రోజు మన అభిప్రాయం చెప్పు ఓకే నువ్వు సిగ్గుపడతావు నేనే చెప్తాను బాయ్ మ్యామ్ జస్ట్ ఎ మినిట్ మీ ఇష్టాలని చెప్పారు నా ఇష్టాన్ని వినలేదు నాకు మీరంటే ఇష్టం లేదు మీరు ఒక మగాడిని పెళ్లి చేసుకోవాలని ఆశపడుతున్నారు నేను ఒక ఆడపిల్లని పెళ్లి చేసుకోవాలని ఆశపడుతున్నాను కాదు ఇంకెవరిన నువ్వు ప్రేమిస్తున్నావా నరసింహ నా గురించి నీకు తెలీదు ఈ నీలాంబరి అంత తేలిగ్గా దేని మీద ఆశపడదు ఒకవేళ ఆశపడితే అది సాధించకుండా నేను దక్కించుకుని తీర్తాను అంతవరకు నేను వదిలిపెట్టను బేబీ ఐదు రూపాయలు నా ఐదు రూపాయలు చూశారన్నావుగా నాకింకో రూపం ఉంది ఆరు రూపాయలు ఈ నరసింహుని ఉగ్ర స్వరూపం అది నువ్వు చూశావో తట్టుకోలేవు అల్లాడిపోతావు నా గురించి నీకు తెలీదు నా అడ్డం రాకు వెయిట్ నీ మనసులో ఉన్న ఆ అమ్మాయి ఎవరో నేను తెలుసుకోవచ్చా దండ వేసుకుంటేనే పెళ్లి లేకపోతే మీ నాన్నని పెళ్లి కొడుకు అన్ని బాగానే ఉన్నాయి పెళ్లి బ్రహ్మాండంగా చేస్తారు ఈ నిత్యత అర్థానికి సింపుల్ గా ఒక పాట ఉంటే బాగుండేది నేను పడతాను అయ్యో మీరు పడతారా నా పాట ఓల్డ్ స్టైల్ గా ఉంటుంది అనుకుంటున్నావా వద్దులే నేను పాడతానంటేనే బావ మూతి ముడుచుకున్నాడు వద్దు నరసింహన్ మన ఫ్యామిలీ సంగీతం ఫ్యామిలీ కదా ఇవాళ అవుతారం అమ్మాయికి రైట్ ఈ రోజు ఖచ్చితంగా ఇస్తాను చూడరా అనయా ఏంటంటే తగిలించుకోవచ్చు వాళ్లే పాడమంటున్నారా నువ్వు సంగీతం బాగా నేర్చుకున్నవాడే ఆడపిల్లలా అలా సిగ్గు పడకూడదు పాడు ఏ నా కొడుకే పాట పాడాలా ఏమన్నా నీ కూతురు కూడా నాట్యం నేర్చుకుందిగా ముందు తనని నాట్యం తర్వాత నా కొడుకు పాట పాడాలి మీరు పాట పాడితే ఆవిడ ఆట ఆడితే సాగర్ సగండి ఎవరి ముందు ఏం మాట్లాడుతున్నావు వెయ్యి సార్లు అడిగాం చల్లా ఆడనుంది మర్చిపోయిందో ఏమో చూడండి వేంకు గారు కాదు బావా తన మనసుకి ఇష్టమైతే ఆడుతుంది లేదా మనం ఎంత చెప్పినా ఆడేది తన మనసుకి ఇష్టమైతేనే ఆడుతుందన్నా ఇప్పుడు ఎవరిని ఆడించినట్టుకు వస్తుంది మిస్టర్ నర్సింగ్ ఇంత మంది వచ్చారే నువ్వు ఒక్కడివే ఎలా సమర్థిస్తావు ఎనీ హెల్ప్ ఎందుకంటే మేము కూడా నీతో సంగీతం నేర్చుకున్నా ఏమిట్రా వీళ్ళు నా కొడుకు కాలి గోటికి సరిపోరు ఇంకో వెయ్యి మంది వచ్చినా వాళ్ళందరినీ వీడు ఒక్కడే సమర్థించుకుంటాడు పోండి రానికి ఏ నరసింహ నువ్వు చెప్తే సరేనా ఆడటానికి నేను రెడీ పాడటానికి మావాడు రెడీ అలాగే అయితే రమ్మని చెప్పండి